కేంద్రంలో 10 ఏళ్లుగా అధికారంలో ఉండి అభివృద్ధి గురించి చెప్పడానికి ఏమీ లేక మతాల మధ్య చిచ్చు పెడుతున్న ప్రధాని మోదీకి ప్రజలు బుద్ధి చెప్పాలని సిపిఐ జాతీయ కార్యదర్శి మాజీ ఎంపీ అజీజ్ పాషా పిలుపునిచ్చారు. హిందూ ముస్లింల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధికి కుట్ర చేస్తున్నారని విమర్శించారు. మత విద్వేషాలు రెచ్చగొడుతున్న మోదీపై ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవడం లేదన్నారు.
కేంద్రంలో 10 ఏళ్లుగా అధికారంలో ఉండి అభివృద్ధి గురించి చెప్పడానికి ఏమీ లేక మతాల మధ్య చిచ్చు పెడుతున్న ప్రధాని మోదీకి ప్రజలు బుద్ధి చెప్పాలని సిపిఐ జాతీయ కార్యదర్శి మాజీ ఎంపీ అజీజ్ పాషా అన్నారు. ఇండియా కూటమి బలపరిచిన విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు విజయాన్ని కాంక్షిస్తూ నిన్న విజయవాడ వన్ టౌన్ ప్రాంతంలో నిర్వహించిన భారీ రోడ్ షోలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా అజీజ్ పాషా మాట్లాడుతూ ఇప్పటివరకు జరిగిన 2 విడతల ఎన్నికల్లో పోలింగ్ సరళి ఎన్డీఏకి అనుకూలంగా లేదని ఇంటెలిజెన్స్ రిపోర్టులు రావడంతో మోదీ హిందూ ముస్లింల మధ్య చిచ్చుపెట్టి రాజకీయ లబ్ధికి కుట్ర చేస్తున్నారని విమర్శించారు. మత విద్వేషాలు రెచ్చగొడుతున్న మోదీపై ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవడం లేదన్నారు. ఎన్నికల కమిషన్ను గుప్పెట్లో పెట్టుకోవడమే దీనికి కారణమన్నారు. సుప్రీంకోర్టు అయినా చర్యలు తీసుకోవాలన్నారు.
మిడిల్ క్లాస్కి ప్రతి వాళ్ళకి ఏ సమస్య ఉంటే ఆ సమస్య ఆయన ఎట్లా పరిష్కారం చేయాలి, సో ఆ విషయంలో ఆయన ముందుగా ఫోర్ ఫ్రంట్లో ఉండి చేస్తారు. నేను అందరికీ మనవి అదే చేస్తున్నాను, please elect honest dedicated person. మళ్ళీ ఇంకా లాస్ట్ ఫైనల్ వార్నింగ్ ఏమి ఇస్తున్నానంటే, ఇప్పుడు ఎవరికి గ్యారంటీ లేదు. మీరు ఏ క్యాండిడేట్కి ఇస్తే ఏ గ్యారంటీ బీజేపీ క్యాండిడేట్, ఇంతకుముందు ఆయన టీడీపీ, ఇప్పుడు టీడీపీ ఎందుకు మర్చిపోయినారు? సో రేపు మళ్ళీ ఈయన ఇక్కడ ఉంటారా? సపోజ్ ఇండియా బ్లాక్ మళ్ళీ తిరిగి వస్తే ఇండియా బ్లాక్లో మళ్ళీ చేరుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సో గాలి ఎక్కడ ఏ వైపు ఉంది అట్లా చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
విజయవాడ నగరంలో అందులో పాత బస్తీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి మేమంతా ప్రతిపక్షంలో ఉండి ప్రతిపాదనలు చేసినప్పటికీ ఆ ప్రతిపాదనలన్నింటినీ కూడా పెద్ద మనసుతో ఖచ్చితంగా రాజకీయ కోణంలో ఆమె ఎప్పుడు చూడాల. రాజకీయ కోణంలో చూడకుండా కౌన్సిల్లో మేము ఏ ప్రతిపాదనలు పెట్టినా కూడా మేము పెట్టేది కూడా ప్రజల కోసమే, మీరు పెట్టేది కూడా ప్రజల కోసమే కాబట్టి అని వారు ప్రత్యక్షంగా సహకరించేవారు మేయర్గా ఉన్నప్పుడు. అదే కోవలో ఈ రోజున ఆ రోజున నేను చేసినటువంటి సేవల్ని వారు గుర్తుంచుకొని వ్యక్తిగతంగా వారు ఇక్కడికి నాకు సంఘీభావం తెలియజేయడానికి విచ్చేసినందుకు వారికి నగర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, మా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.
విజయవాడ మాజీ మేయర్ మల్లికా బేగం మాట్లాడుతూ తాను ఏ పార్టీలో లేనని, ఇండియా కూటమికి మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకుని ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నానని చెప్పారు. తాము ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా పంజా సెంటర్లో ధర్నా చేస్తున్నప్పుడు కమ్యూనిస్టులు వచ్చి మద్దతు ఇచ్చారని గుర్తు చేశారు. తాను మేయర్గా ఉన్నప్పుడు మదీనా వెళ్లిన సందర్భంలో అక్కడ పాకిస్తాన్ మహిళ తనతో మాట్లాడుతూ ఇండియాలో హిందువులు ముస్లింలు ఐకమత్యంగానే ఉంటారా అనే సందేహం వ్యక్తం చేసిందన్నారు. మన దేశంలో కుల మతాలకు అతీతంగా కలిసిమెలిసి జీవిస్తామని గొప్పగా చెప్పడం జరిగిందని నాటి సంఘటనను గుర్తు చేసుకున్నారు.
ఎవరైతే నా భారతదేశం అందరూ అనుకోండి, భారతదేశం కులాలకి మతాలు కాదు, నా భారతదేశం, నా భారతదేశంలో అందరూ సంతోషంగా ఉండాలి. ఎవరైతే మా అందరి సంతోషాన్ని కోరుకుంటారో ఆ పార్టీకే మా ఓటు వేయాలి. కాబట్టి తప్పకుండా నా నగర ప్రజలే కాదు, రాష్ట్ర ప్రజలందరికీ మీ అందరికీ చేతులు జోడి ప్రార్థిస్తున్నానండి. మీరు ఆలోచించండి, ఈ ఓటు మీది చాలా చాలా అమూల్యమైనది. ఈరోజు మీకు రేపు మే 13 మీ చేతిలోంచి వెళ్ళిపోతే మళ్ళీ 2014 మే 13 మీ జీవితంలో రాదు. కాబట్టి ఆలోచించి మీ యొక్క అమూల్యమైన ఓటుని అన్ని పార్టీలు ఇండియా గఠబంధన్ సమర్థిస్తున్న జీ కోటేశ్వరరావు గారికి రండి.